మిధున దేవా విషయంలో బాగా ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ ఉంటుంది. నా మెడలో బలవంతంగా తాళి కట్టి పైగా నన్నే నువ్వు కుదివండలాగా ఫీల్ అవుతావా, నేను ఎలా దారిలోకి పెట్టుకోవాలో నాకు బాగా తెలుసు మిస్టర్ భర్త గారు అంటూ నవ్వుకుంటూ వెళ్తుందనమాట. అయితే ఈ దేవ బయటికి వెళ్దామని స్నానం చేసుకుంటూ మిథున గురించి అలాగే శారదమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మా అమ్మ ఇంత సడన్గా మారిపోయింది, ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలా మారిపోతూ ఉంటే రేపు ఒక రోజు ఖచ్చితంగా నేను దీనికి భర్తగా సెటిల్ అయిపోవాల్సిందేనా, నా లైఫ్లో పెళ్ళికి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలని నేను అనుకుంటే ఈ పెళ్ళేంటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మార్చేస్తుంది అనుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు అనమాట. అయితే భాను బాధ అంతా ఇంత కాదు, దేవాని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించింది. కానీ ఇలా జరుగుతుందని తను అనుకోలేదు కదా. అసలు దేవా గతంలో ఏం జరిగిందో మనకి ఇంతవరకు అయితే చూపించలేదు. కానీ భాను మాత్రం విపరీతంగా ఇష్టపడుతోంది. అసలు సడన్గా మంచి బుద్ధిమంతుడిలాగా ఉన్న అబ్బాయి ఇలా రౌడీలా ఎందుకు మారాడో అర్థం కాని పరిస్థితి అనమాట. అయితే ఎలా అయినా సరే మిథునకి బలవంతంగా తాళి కట్టాడు కాబట్టి, నా కోసం ఊరికే కావాలని నాకు మిథున అంటే ఇష్టం అని చెప్తున్నాడు కాబట్టి నేను నా కట్టుబొట్టు మార్చుకుంటే ఏమన్నా నా వైపుకి వస్తాడేమో అనుకొని భాను ఒక చిన్న ప్రయత్నం చేస్తుందనమాట. అయితే భాను చక్కగా రెడీ అయ్యి దేవా మెకానిక్ షెడ్ దగ్గరికి వెళ్తుందనమాట. వెళ్ళి దేవాకి కనిపిస్తుంది. దేవా ఒక్కసారిగా చూసి, ఏంటి ఇది, నువ్వేనా? అయినా నువ్వులాగుంటే బాగుంటావు కానీ ఇదేంటి ఈ కొత్త అవతారం, ఈ రంగులు పూసుకోవడం, ఈ చీరలు కట్టుకోవడం అన్నట్టు అంటూ ఉంటే, అదేంటి దేవా బాలేదా చెప్పు రాజా అన్నట్టు అడుగుతుందనమాట. నాకైతే సెట్ కాలేదు, అయినా నువ్వు ఎట్టుంటే నాకెందుకులే అని అయితే అంటూ ఉంటాడనమాట. అయితే ఇంతలో మిథున కూడా క్యారేజ్ తీసుకుని వస్తుంది. భాను క్యారేజ్ తీసుకుని వస్తుంది, మిథున కూడా క్యారేజ్ తీసుకుని వస్తుంది అనమాట. మిథున ఏంటి, తనని ఎలా అయినా సరే మంచిగానో చెడగానో ఎలాగోలా దేవాన్ని మార్చుకుందాం అనుకుంటుంది, పురుషోత్తం నుంచి దూరం చేయాలనుకుంటుంది. ప్రేమకి లొంగని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ఖచ్చితంగా నా ప్రేమతో దేవాన్ని మార్చుకుంటాను మీద చాలా కాన్ఫిడెంట్గా ఉంటుందా, అదే ప్రేమతో మార్చుకుంటాను అని భాను కూడా అనుకుంటుంది, తన వైపు తిప్పుకుంటాను అని. కానీ ఇక్కడ తాలి బంధం ఎవరు విడదీయలేని బంధం కదా. ఆ విషయం అర్థం కాక పిచ్చి తల్లి దేవా మీద ఎక్కడ లేని ఇష్టాన్ని పెంచేసుకుంటూ ఉంటుందన్నమాట. అయితే దేవ పక్కన భానుని చూసి మిథున విపరీతమైన కోపం తెచ్చేసుకుంటుంది. ఏంటే ఈ అవతారం ఏంటి, నువ్వు క్యారేజ్ తీసుకురావడం ఏంటి, పిచ్చి పిచ్చి ఆటలాడుతున్నావా అంటూ మిథున భాను మీదకి కోపంగా మాట్లాడుతుందన్నమాట. అసలు నీ సంగతి ఏంటి, నా రాజా కోసం నువ్వు క్యారేజ్ తీసుకురావడం ఏంటి అంటూ ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. వీళ్ళిద్దరి మధ్యన దేవా పరిస్థితి ఎలా అవుతుందంటే నారీ నారీ నడుము మురారి అన్నట్టు అవుతుందన్నమాట. ఇద్దరు గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఇక నా వల్ల కాదురా బాబోయ్, ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతాను అని దేవా అక్కడ నుంచి పారిపోతారు. ఇద్దరు గొడవ పెట్టుకుంటూనే ఉంటారు. ఇదే నీకు లాస్ట్ ఫైనల్ ఛాన్స్ అని చెప్పని మిథున, నీకు కూడా ఇదే వార్నింగ్ అని చెప్పని భాను, ఇద్దరు తిట్టుకుంటూనే ఉంటారు. మిథున ఒక మాట అనేసి నువ్వు ఇంటికి రా దేవా, నీ పని చెప్తాను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. అయితే ఈ బాను ఏంటి ఏంటి రాజా అది నీకే వార్నింగ్ ఇచ్చేసి వెళ్తుంది అని బాను కూడా అంటుంది. ఇంతకీ ఇంటికి పోయి ఏం చేస్తుంది, మా అమ్మకి ఏం చెప్తోంది? మా అమ్మ ఈ మిథున మాటలను బాగా నమ్ముతోంది, మిథుననే తన కోడలుగా అనుకుంటుంది. ఇప్పుడు ఏం చేయాలబ్బా, మా నాన్న కూడా మార్చేస్తుందా ఏంటి ఈ అమ్మాయి అన్నట్టు ఇంటికి వెళ్ళిపోతాడు. బాను ఏంటి ఏంటి ఈ మిథున వెనకాలనే వెళ్ళిపోతున్నాడు వీడు దేవా అన్నట్టు బాను సీరియస్ అవుతుందన్నమాట. మిథున వెనకాల కావాలనే దేవా వెళ్తాడు. ఎందుకంటే బాను మిథున వీళ్ళిద్దరూ ఒకటైపోయారు అనుకొని అట్లయినా తన మీద ఆశలు వదులుకుంటూ అలా కావాలని చేస్తూ మిథున వాళ్ళిద్దరు కలిసిపోయారులే నేను దూరం అయిపోదామని బాను అనుకోవాలని ఇలా చేస్తూ.